వీళ్ళు కామన్ మ్యాన్ ఇన్సల్ట్ చేస్తుంటే వాళ్ళకి ట్రోల్ చేస్తున్నా అని అన్నావా? అవునా? అదే గిన్నెలు పడేసిన అవకాశం ఉందా? ఇప్పుడు sreemukhi ఇంట్లో గిన్నెలు కడకనిక సోప్ పౌడర్ లేదు. ఆ పిల్ల కామన్ మ్యాన్ ఏం చేసా అంటే నా దగ్గర ఒక టెక్నిక్ ఉంది అన్నాడు. ఏంది అని అంటే మీ గిన్నెలు తలతలా మెరిపిస్తా అన్నాడు. అది ఎలా అని చెప్పి ఆమె గిన్నెలు వేసేసింది అంటేనే, ఎందుకంటే డాక్టర్ కదా, అర్థమైందే? దానికి కూడా మీరు వక్రీకరంగా చేసినారంటే అది మరి తప్పు మరి కాదు.
కాదు, నవదీప్ గారు కూడా కొంచెం అసభ్యకరంగా మాట్లాడుతున్నారు. అంటే అసభ్యకరంగా అంటే కొంచెం బ్యాడ్ గా ఊర్లో నుంచి వచ్చారు,
ఆయన యూత్ కాబట్టి కొద్దిగా రక్తం మరుగుతుంది, ఆ ఫ్లోలో వచ్చేసి ఉంటుంది. కానీ మీరు దాన్ని పట్టుకొని వేసేసాడు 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 అని 3 సార్లు చూపిస్తే ఏం చేశాడు ఆయన కూడా పాపం
కాదు బ్రో, ఊరు నుంచి వచ్చిన ఊపుకుంటా అంటే మరి ఎవరు ఊరు నుంచి రాలేదు, ప్రతి ఒక్కరు ఊరు నుంచి అది వచ్చింది. ఆయన కూడా వాళ్ళ నాన్నగారు ఎక్కడి నుంచి వచ్చారు?
ఊరు నుంచి వచ్చారన్న.
ఆ ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చావు, అసలు నీకేమైతే ఈడ వెళ్ళిపోయి ఇంటికి అనే విధంగా ఇండైరెక్ట్ గా
ఓ మామూలుగా మన ఇదే మాట ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం, ఊరు నుంచి ఊపుకుంటూ వచ్చిన ఇదే మాట మనం ఫీమేల్కి అడిగితే దరిద్రంగా ఉంటుందా, చెప్పు కొట్టుకుంటా.
మా గుండులో గుండుగాడు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఊరు నుంచి ఊరుకుంటా
మొగాడికి చెప్పినాడు ఆయన ఊరుకు ఊపుకుంటూ వచ్చి.
ఫీమేల్ కే చెప్పింది.
లేదు ఫీమేల్ కే అన్నాడు.
అమ్మని అమ్మ చూసావా?
బిగ్ బాస్ చూస్తున్నావా? అగ్ని పరీక్ష.
అదొకటే చూసిన, ఆమె పాత్రలు పాడేసిన వరకు చూసిన, అది అర్థమవుతుందా? సో ఊరు నుంచి వచ్చారు ఊపుకుంటూ వచ్చారు అనేటువంటిది ఆయన ఒక title tag line, social media tag line కోసము ఆ డైలాగ్ వదిలారు. కాకపోతే వీళ్ళు తప్పుగా చేశారని నాకు అనిపించింది.
ఓకే, మొత్తానికి అది రియాలిటీగా అనిపించింది. ఇప్పటికి బయటకు వచ్చిన వాళ్ళు బయట ఇంటర్వ్యూలు ఇస్తున్నారు అంతా ఫేక్ అని. సో రియాలిటీకి జరుగుతుంది అంటారు అక్కడ?
నాకు తెలిసే నిజంగా అదేదో బిగ్ బాస్ అంటే నేరుగా నాగార్జున గారు వచ్చారు. మరి ఆ రోజుల్లో ఆయన నా 8-12 మంది కంటెస్టెంట్ ఇచ్చేసారు. ఇదేదో దాని ఏమంటారు జడ్జిమెంట్ అంట, అదంట ఇదంట. ఇంకా కొంపతీసి మీకు కూడా ఏమైనా కేసులు గీసులు ఉన్నట్లయితే అందరికి ఆడ వదిలేసి బిగ్ బాస్ దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళిపోండి, అది జడ్జిమెంట్ ఇచ్చేస్తారు.
అగ్ని పరీక్ష
So without any advocate, without any ఈ విధంగా ఇచ్చేస్తారు ఆయన. అర్థమైందా? నాకెందుకు అర్థం కాలే. ఉన్న కంటెస్టెంట్ తీసుకొని చేసి 3 నెలల షోకి దాన్ని కూడా మళ్ళీ అది చూపించుకుంటే అది చూపించా. ఈ మధ్య sreemukhi గారు కొద్దిగా చేసేసాం, అదే మాట ఫ్లో ఎక్కువైపోతుంది. అగ్ని పరీక్ష కంటే ఈమె మాటల పరీక్షనే ఎక్కువ ఉన్నట్టుంది, అర్థమైందా? సో దయచేసి ఇలాంటివి తగ్గించుకొని వెంటనే బిగ్ బాస్ వేసేస్తే మాలాంటి జెంటిల్మెన్స్ చూసుకుంటూ కూర్చుంటారు టైం పాస్గా. టైం పాస్ ఏం అవుతలేదు బొత్తిగా, అర్థమైందా? ఆడ సోషల్ మీడియాలో కంటెంట్ లేదు, ఏమి ఏ వచ్చిన తర్వాత అసలే లేకుండా పోయింది. దయచేసి ఆ బిగ్ బాస్ వేస్తే ఏదో ఒకటి చెప్పుకుంటూ కూర్చుంటాం, సరేనా? నా ఎనీ క్వశ్చన్స్?
సో మరి కామన్ మ్యాన్ తీసుకెళ్లి ఇన్సల్ట్ చేస్తున్నారు అని చెప్పి మాట్లాడుకుంటున్నారు, మీరేమంటారు?
కామన్ మ్యాన్ ఎవరు? ఎవరు కామన్ మ్యాన్?
అసలు కామన్ మ్యాన్స్ లేరు అట్లా
అర్థమైందా? కామన్ మ్యాన్ ఎవరు? Are they celebrities?
ఈ స్టైల్
ఒకసారి ఆమె బిగ్ బాస్ 4 గోడల నుంచి బయటికి వచ్చిందంటే she also a common man. Celebrity is not a బిరుదు, నేను తెలుగులో చెప్తున్నా, అర్థమైందా? సెలబ్రిటీ అనేటువంటి ఒక బిరుదు, ఒక తంగపతకం అలాంటిది ఏం కాదు. She also a common man, they are also common man. Of course నేను కూడా కామన్ మ్యానే అనుకోండి.
మీ టూ.
ఏమి ఆడికి వెళ్ళిన తర్వాతనే నేను కామన్ మ్యాన్ అని మీకు గుర్తుకు వస్తానంటే ఇంకా అంతకంటే దరిద్రం ఏదీ లేదు.
అవును.
అవునా?